సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని BJP SC మోర్చా జిల్లా అధ్యక్షుడు పెరిక మునికుమార్ అన్నారు. సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో నెలకొన్న సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. BJP SC మోర్చా జిల్లా అధ్యక్షుడు పెరిక మునికుమార్ ఆదివారం ఉదయం పదకొండు గంటలకు నల్గొండ పట్టణంలోని సంక్షేమ హాస్టళ్లను సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పెడుతున్న భోజనాలతో పాటు వసతి గృహంలోని పరిసర ప్రాంతాలను పరిశీలించి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ, సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. విద్యార్థులు వసతి గృహాలలో అనేక సమస్యలతో సతమతమవుతూ సరైన వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి సంక్షేమ వసతి గృహాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BJP SC మోర్చా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఇయర్ వరకు ఉన్నారు?
ఇంటర్, డిగ్రీ వరకు, డిగ్రీ వరకు తీసుకుంటాను తీసుకుంటాను.
ఇంటర్. ప్రజెంట్ ఏంది?
Second year, first year, second year.
అందరు ఎస్సీలే ఉన్నారు ఇందులో?
B C S C, B C.
ఎస్సీలు ఎంతమంది, బీసీలు ఎంతమంది? ముప్పై.